1976 సెప్టెంబర్ 25 శనివారం నాడు. Got up at 6:30 AM. అంటే మనకి సాధారణంగా కొన్ని చోట్ల, ఎక్కువ చోట్ల 4 గంటలకు లేచాం అని రాశారు. కానీ ఇక్కడ బాగా చలి, చీకటి, ఆ వాతావరణం అలా ఉన్నటువంటిది, అలా ఉన్న చోట మాత్రం అలా లేవడం అనేటువంటి నిద్ర లేవడం రాత్రి, అప్పటికి రాత్రి పడుకున్నప్పుడు 1 గంట ఎట్టి పరిస్థితుల్లో అవుతుంది. Finished bath and meditation, some writing work on Bhagavatam and went downstairs at 8:30 AM. రోజులాగే భాగవతం నోట్స్, భాగవతం రాసుకుని మెడిటేషన్ అయిన తర్వాత 8:30కి కింద ఉపాహారానికి కిందకి వెళ్ళడం జరిగింది. I prepared upma and we finished breakfast. యథాప్రకారం మాస్టర్ గారు ఉప్మా తయారు చేశారు. ఎందుకంటే పాపం ఈయన హోమ్సిక్ అవ్వకుండా, వర్మగారు హోమ్సిక్ అవ్వకుండా ఉండడం కోసం మాస్టర్ గారు రోజు ఉప్మా తయారు చేస్తున్నారు. అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేశారు. Emma was very happy that we were going to Antwerp. Antwerp వెళ్తున్నాం అనేటువంటి విషయం వల్ల ఎమ్మ గారు ఆవిడ చాలా ఉత్సాహంగా ఉంది, ఆనందంగా ఉంది. She was going on talking about Rama and Sita, their goodness in receiving her and spirit of fusion between Flemish and French. Antwerp అనేటువంటిది ఈ ఫ్లెమిష్ పార్ట్ బెల్జియంలో ఉన్నటువంటి సిటీ అని చెప్పుకున్నాం మనం. అందుకని రామ అండ్ సీత అంటే వాళ్ళ పేర్లు మామూలుగా ఆయన పేరు సెనిన్, ఆవిడ పేరు ఇంకోటి ఉండాలి వాళ్ళు. కానీ రామ అండ్ సీత అని వాళ్ళు వాళ్ళ ఇండియన్ గురువులు వాళ్ళు ఇచ్చినటువంటిది.
అందుకని ఈవిడ ఈ అమ్మగారు బయలుదేరినప్పటి నుంచి ఆ రామ సీత వాళ్ళిద్దరి గురించి మాట్లాడుతూనే ఉంది. అబ్బా వాళ్ళు ఎంత మంచివాళ్ళు, వాళ్ళు నన్ను ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు, వాళ్ళు ఫ్లెమిష్ వాళ్ళు అయ్యిండి కూడా ఫ్రెంచ్ నుంచి వచ్చిందాన్ని నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు, అదే అన్నమాట ఆవిడకి ముఖ్యంగాను. అందుకని ఆ ఫ్రెంచ్ భాగం ఫ్లెమిష్ భాగం మధ్యలో ఆ సమన్వయం అనేటువంటిది అంత బాగా చేస్తున్నారు అని ఆవిడ బాగా ఆ మొత్తం అంతా దారంతా మాట్లాడుతూనే ఉంది మాస్టర్ గారితో. Mister Kalusam came and greeted. ఓం నమ శివాయ, నమస్కారం మాస్టర్ సివివి. ఆ కలుషం అనేటువంటి ఆయన అక్కడ వెళ్ళంగానే ఆయన కనిపించి ముందు ఓం నమ శివాయ, తర్వాత నమస్కారం మాస్టర్ సివివి అని నమస్కారం చేశాడు. He had a close hair cut and it was like a plank of wood placed on the head. <laughs> ఆయన ఇంచుమించు గుండెలాగా చేయించుకున్నాడు. అది ఎలా ఉందంటే ఒక వుడ్తో చేసినట్టు, చెక్కతో చేసినటువంటి ఒక ప్లాంక్ ఆ పైన బోలించినట్టుగా ఉంది. We talked of his wife's health and incidentally I gave a good discourse of Sathya Sai Baba. ఆవిడ భార్య, ఆయన భార్య ఆవిడ ఆరోగ్యం ఎలా ఉందని కనుక్కున్నాను. తర్వాత సత్యసాయి బాబా గురించి వారిని గురించి వాళ్ళతో మాట్లాడాను. His miracles and the work done through him, ఆయన చూపించినటువంటి మహిమలు, తర్వాత ఆయన చేసినటువంటి ఎంత మహత్కార్యాలు అవన్నీ గురించి మాట్లాడాను. It was about 11:15 when Kalusam left. 11:15 అయిన తర్వాత కలుసం అనేటువంటి ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు. Varma, Lantin and I started for Antwerp. ఇంకా యాంట్వర్ప్ వెళ్ళకముందనమాట. యాంట్వర్ప్ బయలుదేరకముందే కలుషం అనేటువంటి ఆయన, ఆయన భార్య వాళ్ళు వచ్చి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. We arrived at Antwerp at the ashram of Rama and there was nobody there. మేము బయలుదేరి యాంట్వర్ప్ వెళ్ళి రామ వాళ్ళ యొక్క ఆశ్రమానికి వెళ్ళినా అప్పుడు ఇంకా ఎవరు లేరు అక్కడ. Then we telephone to the house of Rama and he said that they all were waiting at the dinner for our arrival. <laughs> మామూలుగా లెక్చర్ ఉండేటువంటిది ఆశ్రమంలో కాబట్టి మాస్టర్ గారు, అమ్మగారు వీళ్ళందరూ ఆశ్రమానికి వెళ్ళారు. ఏమిటి ఎవరు లేరని ఫోన్ చేస్తే మేమందరం మీకోసం డిన్నర్, మధ్యాహ్నం భోజనం కోసం వెయిట్ చేస్తున్నాం, మీరు వస్తారని. We directly went to the house of Rama and they were all extremely happy. అందరం సరే అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. వాళ్ళందరూ కూడా మా కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు చాలా ఆనందపడ్డారు.
One Mr. Henry was also there with his wife. Last year he met me for a prescription of homeopathy since he was suffering for an atrophy of muscles on the left side of his body. ఈ హెన్రీ అనేటువంటి ఆయన తన శరీరంలో ఎడం భాగంలో ఉన్నటువంటి కండరములు అవి సరిగ్గా పనిచేయకుండా ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు కిందటిసారి మేము వచ్చినప్పుడు అప్పుడు నేను హోమియోపతి మందులు అవి రాసిచ్చాను, వాడారనమాట. He is a very rich and very noble person who had invested and donated <clears throat> large amounts of money for Rama's ashram. ఈ హెన్రీ అనేటువంటి ఆయన చాలా ధనవంతుడు. ధనవంతుడు అయితే మాత్రం చాలదుగా, ధనవంతుడు అయి ఉండి మంచి పనులకు తన ధనాన్ని ఇచ్చేటువంటి వాడు. అందువలన ఈ రామ అనేటువంటి ఆయన ఆశ్రమానికి చాలా ధనం ఇచ్చాడు ఆయన. He will be the father of the son in law of Rama. Rama యొక్క కాబోయేటువంటి అల్లుడికి ఆయన తండ్రి, అంటే కాబోయే వియ్యంకుడు అనమాట. The would be son in law of Rama was also present. అంటే ఈ హెన్రీ కొడుకు రామ అనేటువంటి ఆయన కాబోయే అల్లుడు కూడా అక్కడ వచ్చాడు. We finished the dinner, అంటే డిన్నర్ లంచ్ అనుకోండి, లంచ్ అవుతుంది, మధ్యాహ్నం భోజనమే. And were talking of many things about Rama's activities, his new centers of yoga that are recently opened and the financial schemes of Rama about them. చాలా విషయాలు ఈ రామ అనేటువంటి ఆయన అని కూడా వివరించాడు మాస్టర్ గారికి. దానికి చేస్తున్నటువంటి యాక్టివిటీస్ ఏమిటి, తర్వాత ఇంకా కొత్త కొత్త యోగా స్కూల్స్ ఓపెన్ చేసినవి ఏంటి, వీటిలో ఉన్నటువంటి వీటన్నిటిని నడిపించేటువంటి ఫైనాన్షియల్గా ఉన్నటువంటి స్కీమ్స్ ఏమిటి, ఇవన్నీ కూడా. Rama had many more students recruited and he is not able to manage with the classes. చాలామంది కొత్త విద్యార్థులను చేర్చుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఇవన్నీ మేనేజ్ చేస్తున్నాడు. అందుకని క్లాసెస్ తీసుకోవడానికి అంతగా టైం ఉండలేదు. Sita is instructing the beginners and conducting the satsanga programs at the same time. She has manage household affairs. Sita ఇంట్లో చేయాల్సిన పనులు చేస్తూనే ఆవిడ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి ఈ యోగా సత్సంగం కండక్ట్ చేయడమే చేస్తుంది. She very much tired and reduced. ఆవిడ కిందసారి చూసినప్పటికంటే బాగా సన్నబడింది, చాలా అలసటగా ఉంది. I advise Rama to train teachers and distribute the work among them. అప్పుడు రామాకి చెప్పాను, ఇలాగా చాలా ఎక్కువ వర్క్ పెట్టుకుని చాలామందిని చేర్చుకున్నా బాగానే ఉంది, అదంతా వర్క్ అంతా ఒకే దీని మీద నీ భార్య మీద పెడితే వాడు ఆరోగ్యం క్షీణిస్తుంది. అందుకని నువ్వు కొంతమంది టీచర్స్ని తయారు చేసి వాళ్ళకి ఆ పని అప్పచెప్పు అని చెప్పారు master.
Sita went in advance to the ashram and all of us started at 3:30 PM. Sita కొంచెం ముందు వెళ్ళింది. భోజనం అయిన తర్వాత మేమందరం కలిసి 3:30కి బయలుదేరాం. The program of meditation, bhajan, lecture and questions was to be conducted from 4:30 to 10:30 PM. సాయంత్రం 4:30కు మొదలెడితే ఆ ప్రోగ్రాము ముందు భజన, తర్వాత లెక్చరు, తర్వాత క్వశ్చన్స్, ఇవి అన్ని కలిపి రాత్రి 10:30 దాకా మొత్తం programme. We had some coffee in the ashram and sat in meditation. వెళ్ళాక కాస్త కాఫీ తాగి ధ్యానంలో కూర్చున్నాం. All sat in silence and Varma incensed with Atmajyoti agarbattis duly opening the packet before all. అందరం కూర్చున్నాం. అప్పుడు వర్మగారు భారతదేశం నుంచి తెచ్చినటువంటి ఆత్మజ్యోతి అనే కుటీర్ వాళ్ళ దగ్గర తెచ్చినటువంటి ఇవి అగరబత్తులు, ఆ ప్యాకెట్ అందరి ఎదురుగుండా ఓపెన్ చేసి తీసి అక్కడ వెలిగించి పెట్టాడు. The whole hall was full full fragrance when Rama said inhalation. Rama ఆ యోగా దీని గురించి ఇస్తూ లోపలికి గాలి పీల్చండి అనేప్పటికీ మంచి చక్కటి సుగంధితమైనటువంటి గాలి వచ్చిందనమాట. All did pranayama. Sita started to play bhajan music with the sankirtan of Ramakrishna Paramahamsa. ఆవిడ రామకృష్ణ పరమహంస గారి యొక్క భజనలు అవి పాడడం మొదటి ఆవిడ మ్యూజిక్ కూడా వాయించింది. Then there was Guru Stuti, Dakshinamurthy Stotram and Shivananda Stuti. ఈ స్తోత్రాలన్నీ కూడా చదివారు వాళ్ళందరూ. Durgashtakam was also chanted by all in bhajan style. Durgashtakam కూడా భజన చేసినట్టుగా వాళ్ళందరూ పాడారు. Then again there was pranayama. At about 6 PM Rama gave a speech to all introducing me and my work. 6 గంటలకి రామ ఉపన్యాసం ఇచ్చాడు, ప్రారంభ ఉపన్యాసం. మాస్టర్ గారిని గురించి అందరికీ తెలియజేసి అందరినీ, ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు, అందుకని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తూ మాస్టర్ గారిని. All sat in silence and devotion and Rama requested me, Master, Mother Emma Brahe many times speaks with much devotion about your explanation of the six darshanas. Also she specially wanted us to have the lecture on that subject from you. Can I request you of it? అప్పుడు రామ ఆయన మాస్టర్ గారి గురించి అందరికీ వివరించి చెప్పిన తర్వాత అప్పుడు అన్నాడు అనమాట, ఎమ్మ గారు నాకు చెప్పింది ఏమనంటే, మీరు చాలాసార్లు షడ్దర్శనాల గురించి మీరు చెప్పారని, అందుకని ఆ షడ్దర్శనాల గురించి మీరు నాకు చెప్పమని అడగచ్చా మిమ్మల్ని అని అడిగాడు. I gave my consent and started giving the lecture which went on up to 10:30 PM. అప్పుడు వాడు అడిగిన దాన్ని సరే అని చెప్పి మాస్టర్ గారు షడ్దర్శనాల మీద ఆయన ఉపన్యాసం రాత్రి 10:30 దాకా సాగింది. It was the most lengthy and difficult of all my lectures in the West. షడ్దర్శనాల గురించి మామూలు యోగా స్టూడెంట్స్కి అర్థమయ్యేట్టుగా చెప్పాలంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే షడ్దర్శనాలు అనేటువంటి వాటి గురించి తెలియాలంటే ముందు వాటికి బేసిక్గా కొంత అసలు దర్శనాలు అంటే ఏమిటి, వీటి నాలెడ్జ్ ఉండాలి, వాళ్ళు కొంత ఇది చేయాలి. అందుకని
ఇక్కడే అది కష్టం.
ఇక్కడే భారతదేశంలోనే షడ్దర్శనాల గురించి అందరికీ తెలిసేట్టుగా చెప్పడం చాలా కష్టం.
అసలు ఆ బ్రెయిన్స్కి ఎక్కడ.
అక్కడ ఆ రేంజ్గా అందించాలంటే చాలా కష్టమైన పని. అందుకని లెంగ్దీ లెక్చర్ చాలా difficult. Rama was conducting translation into Flemish language. Rama master గారి లెక్చర్కి ఫ్లెమిష్ లాంగ్వేజ్లోకి ఆయన అనువాదం చేస్తున్నాడు. It was splendid, precise, clear and fluent. With great ability and skill he could bring out the exact spirit of what I spoke about darshanas. Master గారు ఏం చెప్పారో దాన్ని అటు ఇటు పొల్లుపోకుండా చాలా తేలిగ్గా, చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేట్టుగా, చాలా మరి ఎక్కడా ఇది లేకుండా అలాగా ఫ్లూయెంట్గా ఎక్కడా కూడా మధ్యలో ఇబ్బంది పడకుండా చాలా తేలిగ్గా అది చాలా బాగా మాట్లాడాడు. మాస్టర్ గారు ఏది ఇచ్చారో దాన్ని అటు ఇటు చెదిరిపోకుండా అలాగే వాళ్ళ భాషలోకి అనువాదం చేశాడు. Flemish is a very beautiful language to listen. Flemish భాష వినడానికి కూడా చాలా బాగుంటుంది. The pronunciation is clear and sonorous and much of it is like Sanskrit and is being easily understood by those who know Sanskrit. ఆ ఫ్లెమిష్ భాష వినడానికి చాలా బాగుండడం ఉంటుంది, దాని యొక్క ఉచ్చారణ కూడా బాగుంటుంది. అది సంస్కృతంలాగా, సంస్కృతం మనం మాట్లాడుతుంటే ఉన్నటువంటివి ఎలా అయితే మనకు అనిపిస్తుందో మనం వింటామో అలాగా అందరికీ కూడా అర్థం అవడానికి తేలిగ్గా ఉంటుంది వాళ్ళకి. When the Patanjali Yoga Darshana was being explained, all went into ecstasy and it was as if whole group was melted in blue light and a continuous touch of divine consciousness. అక్కడ ఏంటంటే అక్కడ చెప్పవలసినటువంటి అంశం చాలా కష్టమైనటువంటిది. అది వాళ్ళ యొక్క హృదయాన్ని టచ్ చేయాలి తప్ప కేవలం వాళ్ళ మైండ్లోకి వెళ్ళేట్టుగా చెప్తే చాలదు.
ఇది ఇన్ఫర్మేషన్ కాదుగా,
ఎందుకంటే అది ఓన్లీ ఇన్ఫర్మేటివ్ అయితే లెక్చర్ వాళ్ళ మనసులోకి వెళ్తుంది, అది కొంత పని చేస్తుంది, కొంత జారిపోతుంది, అది అంత ఎఫెక్టివ్గా ఉండదు. అందుకని ఏం చేయాలి, వాళ్ళకి అనుభూతిప్రదంగా ఉండాలి. అనుభూతిప్రదంగా ఉండాలంటే వాళ్ళ హృదయానికి హత్తుకోవాలి. అందుకని మాస్టర్ గారు షడ్దర్శనాల గురించి చెప్తున్నప్పుడు యోగా అనేటువంటి దాని గురించి వచ్చాక దానిలో పతంజలి మహర్షి ఇచ్చినటువంటి దాన్ని చేసి యోగ దర్శనం అనేటువంటి దాన్ని తెలుసుకొని చెప్పేప్పటికీ వాళ్ళ అందరూ కూడా కరిగిపోయి అందులో కలిసిపోయినట్టుగా అనిపించింది.
ఆ బ్లూ లైట్ అంతా కూడా అక్కడ.
అప్పుడు అక్కడ నీలమైనటువంటి ఒక కాంతి ఈ లెక్చర్ అవుతున్నంతసేపు అక్కడ ఒక మహా చైతన్యవంతమైనటువంటి ఒక కాంతి కనబడుతుంది, నీలం అయినటువంటి కాంతి. It took a long time for people to come into normal consciousness after the lecture was stopped. ఉపన్యాసం అయిపోయిన తర్వాత కూడా చాలాసేపటి వరకు వాళ్ళు ఆ దీంట్లోనే ఉండిపోయారు. దాంట్లో నుంచి బయటికి రావడానికి చాలా కాలం టైం పట్టింది. Bread and coffee was served to all and in the meanwhile there were questions and answers. అందరికీ బ్రెడ్ కాఫీ ఇచ్చారు. ఈ లోపల ప్రశ్నోత్తరాలన్నీ కూడా అయ్యాయి. It was 11:45 PM when everything was finished. 11:45కి అయ్యింది, పూర్తి అయింది అంతా అయ్యేప్పటికీ. But people were sitting enchanted. వాళ్ళు కదలకుండా అలా కూర్చున్నారు ఇంకాను, వాళ్ళు ఆనంద స్థితిలో ఉన్నారు వాళ్ళు. Then we took leave of them and went to our rooms. సరే మేము బయలుదేరి ఎక్కడికంటే అక్కడే 2 రోజులు అక్కడే ఉంటామని చెప్పారు కదా, అందుకని వాళ్ళకి ఇచ్చినటువంటి రూమ్స్లోకి వెళ్ళారు. Rama had arranged separate rooms for 3 of us to stay. అంటే అమ్మ గారు, మాస్టర్ గారు, వర్మ గారు వాళ్ళ ముగ్గురికి వేరు వేరు గదులు ఏర్పాటు చేశాడు. Everything was properly equipped with the properly equipped and the girls who are the students of yoga school were kept to take care of us. Yoga స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పాడు ఇవన్నీ ఏర్పాటు చేసి వీళ్ళని సిద్ధంగా చేయడం కోసం. Then Rama took leave and went home. I worked some commentary on Bhagavatam and retired.
అప్పుడు కూడా మళ్ళా.
మరి ఆ రోజు ఇంకా ఫినిష్ చేయాల్సింది ఉంది కదా, అందుకని ఆ రాత్రి పడుకునే ముందు మళ్ళీ భాగవతం అటువంటి దాని మీద పని వర్క్ చేసుకుని రాసుకుని అప్పుడు పడుకున్నారు ఆయన.